హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు అప్డేట్స్ అయితే సాటర్డే అప్డేట్స్ అయితే చెప్పేసుకుందామండి. దానికి ముందు కెప్టెన్సీ టాస్క్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడే ప్రోమో కూడా చూశారు కదా. ఇక్కడ నాకేమనిపించింది అనే విషయాన్ని అయితే చెప్తాను. ఇక్కడ తనూజాని తప్పు పడుతున్నానా లేదా అనేది పక్కన పెట్టేస్తే ఇక్కడ సంచాలక్గా తనూజ ఉంది. ఇక సుమన్ శెట్టి గారు అలాగే రీతు ఇద్దరికి చక్కగా క్లియర్ టాస్క్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఎవరు ఫేవరెటిజం లేదు, ఏమీ లేదు. జస్ట్ వాళ్ళు ఆ స్టెప్స్ని కరెక్ట్గా పెట్టుకుంటా వెళ్ళి ఆ పైనకి వెళ్ళి జెండా పట్టుకోవడం ఇంతవరకు బాగానే ఉంది. సో సుమన్ శెట్టి గారికి కూడా టాస్క్ బాగానే అర్థమైంది కాబట్టి అన్నీ తిప్పుకుంటూ వచ్చాడు. లాస్ట్ పైన ఆయన హైట్కి అది అందలేదో what ever, కానీ ఆయన పెట్టుకుని సెట్ చేసుకుంటున్నప్పుడు తనూజ గారు మనకు చూపించిన దాన్ని బట్టి తనూజ గారు ఓకే ఎక్కువ అన్నారు. ఎక్కువ అంటే మీనింగ్ ఏంటి? ఎక్కి సెట్ చేసుకో అన్నా మీకు అందకపోతే అని చెప్పునుంటే బాగుండేది. ఎక్కువ అనేసరికి ఆయన పాపం ఎక్కాడు, ఓకే దాని మీద నిలబడితే అది సెట్ అవుతుంది అనుకున్నాడు, జెండా పట్టుకొని నిలబడ్డాడు. కనీసం అప్పుడైనా అది సెట్ అవ్వలేదన్నా అని ఒక మాట చెప్పునుంటే బాగుండేదేమో అని నాకైతే అనిపించింది. ఇక తను అనకపోయేసరికి ఓకే అది నిలబడుతుందేమోనని ఆయన కూడా ఎక్కేశాడు. కానీ రీతు అయితే ఏంటంటే చాలా మాటకారి, ఇది మాత్రం షూర్. ఎవరు విన్నా వినకపోయినా, నమ్మినా నమ్మకపోయినా, ఎందుకంటే ప్రతి దాన్ని తన అనుకూలంగా మార్చుకునే సత్తా ఈ అమ్మాయికి బాగా ఉంది. కాబట్టి ప్రతి నామినేషన్లో కానివ్వండి, లేకపోతే ఏదైనా టాస్క్, మొన్న ట్రైన్ టాస్క్లో కూడా సాయిని ఎలా మాట్లాడి మళ్ళీ దివ్య మీదకి డైవర్ట్ చేసిందో చూశారు కదా. బాగా ఎమోషనల్గా చేసేస్తుంది. అలాగే ఏదేదో పాయింట్లు మాట్లాడేసి తను రైట్ అన్నట్టుగా చెప్పేయగలిగే సత్తా అయితే అమ్మాయికి ఉంది. ఇక్కడ తనూజాను కూడా బాగా కన్ఫ్యూజ్ చేసేసింది. ఎందుకంటే సుమన్ శెట్టి గారిని ఆల్రెడీ డిక్లేర్ చేసేసారంట ఫస్ట్, కానీ ఈ అమ్మాయి మాటల ద్వారా మళ్ళీ డేమాన్ వచ్చేసి ఆయన కరెక్ట్ పెట్టలేదు ఇవన్నీ చెప్పిన దానివల్ల ఈ అమ్మాయి మళ్ళీ కన్ఫ్యూజన్ అయిపోయి చివరికి రీతునైతే కెప్టెన్ చేశారు. ఓకే తను కూడా ఆడింది, నేనైతే కాదన్ను. కాకపోతే సో ఇది కొద్దిగా ఈ పొరపాటు జరగకుండా ఉండుంటే బాగుండేదేమో తనూజాది అని నాకైతే అనిపించింది. లేకపోతే ఆయన ట్రై చేసుకుంటుండేవాడు కదా. అన్నీ ఈ స్టెప్స్ పెట్టేటప్పుడు అటు ఇటు మార్చి పెట్టిన అతను ఇక పైదాకా వెళ్ళేసరికి ఎందుకు మార్చకుండా ఉంటాడు? పట్టకపోతే మళ్ళీ మార్చుకుంటాడు కదా. అది కాకుండా ఇక్కడ కొద్దిగా కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయిపోయింది. మొత్తానికి రీతు అయితే కెప్టెన్ అయిపోయింది. ఇక ఈమె కోరిక తీరిందనే చెప్పాలి. కానీ రీతు మాత్రం చాలా వరస్ట్గా బిహేవ్ చేస్తుంది కొన్నిసార్లు. ఈ అమ్మాయి గెలవాలనుకుంటే ఎవరినైనా ముంచేదానికి రెడీగా ఉంటుంది. కాకపోతే కొన్నిసార్లు ఏంటంటే ఏదో పైకి మాత్రం నవ్వుతున్నట్టు అంటుంది, కానీ చాలానే అనిపిస్తూ ఉంటుంది కొన్ని విషయాలకి. సరే నెక్స్ట్ వచ్చేసరికి ఈ రోజు అయితే ఇంకా సాటర్డే ఎపిసోడ్లో సో ఎలిమినేషన్ కూడా దివ్య అయితే అయిపోయిందండి. ఇది కన్ఫర్మ్ న్యూసే. ఎందుకంటే ఈ అమ్మాయి అయితే ఆల్మోస్ట్ చాలా ఎపిసోడ్స్ నుంచి, సారీ చాలా వీక్స్ నుంచి ఎలిమినేషన్కి దగ్గరగా వచ్చి చిన్న త్రుటిలో తప్పిన ప్రమాదం అన్నట్టుగా ఎవరో ఒకరు ఎలిమినేట్ అయిపోవడం, ఈ అమ్మాయి మాత్రం సేవ్ అవుతూ వస్తుంది. కానీ నిన్న జరిగిన గొడవతో ఈ అమ్మాయి ఉంటుందేమోనని చాలామంది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే తనూజాకి ఎగెనెస్ట్గా వెళ్ళి భలే అడిగిందనుకునే వాళ్ళు కొంతమంది, తనూజాకి ఎగెనెస్ట్గా వెళ్ళావా ఇక నీ సంగతి చూస్తాను అనుకునే వాళ్ళు కొంతమంది. ఇలా మొత్తానికి బీబీటీఎం ఈ అమ్మాయిని ఉంచుతాదేమో టీఆర్పీ కోసమని అనుకున్నారు. కాకపోతే ఈసారి మాత్రం అస్సలు ఛాన్సే లేదమ్మా, ఇక నువ్వు బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపో అన్నట్టుగా ఇక బిగ్ బాస్ హౌస్ నుండి దివ్య అయితే ఎలిమినేట్ అయితే అయిపోయింది. ఇక సంజన గారు అయితే సేవ్ అయిపోయారు. అంటే లీస్ట్లో వీళ్ళిద్దరే ఉన్నారు, లేదంటే డేమాన్ పవన్ కూడా వెళ్ళిపోవచ్చు. ఆల్మోస్ట్ వీళ్ళు అన్నీ 1-2% మాత్రమే తేడాగా ఉన్నాయి. ఇక మిగిలిన వాళ్ళంతా కొద్దిగా హైలోనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి రిస్క్ లేదు. ఇక వీళ్ళిద్దరిలోనే ఉన్నింది సంజన అలాగే దివ్య. ఇక దివ్య అయితే ఎలిమినేట్ అయితే అయిపోయింది. ఇక ఇప్పటి నుంచి ఉంటుంది అసలైన కథ. ఎందుకంటే టాప్ 5కి చేరుకునే వాళ్ళు ఎవరు అనేది చాలా ఉత్కంఠగా మారింది. ఈరోజు స్టేజ్ మీదకి ఎవరెవరు, ఎవరి పేరెంట్స్ కానీ ఎవరి బ్రదర్స్ వస్తున్నారో ఫస్ట్ చూసేద్దాం. సో ఇక డేమాన్ పవన్కి వాళ్ళ ఫాదర్ అలాగే వాళ్ళ బ్రదర్ వస్తున్నాడు. దివ్యాకి వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఫాదర్, రీతుకి వాళ్ళ బ్రదర్, కళ్యాణ్కి వాళ్ళ ఫాదర్ బ్రదర్, అలాగే సంజనా గారికి నిక్కీ గల్రాని అలాగే ఆది పినిశెట్టి అయితే వస్తున్నారు. తనూజాకి హరిత అలాగే సునంద వస్తున్నారు. భరణి గారికి నాగబాబు గారు వాళ్ళ మదర్ అయితే వస్తున్నారు. ఇమ్మాన్యుయల్కి రోహిణి అలాగే వాళ్ళ బ్రదర్, సుమన్ శెట్టి గారికి వాళ్ళ మదర్. ఇలాగా ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ తరపున స్టేజ్ మీదకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే రాబోతున్నారు. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి.